అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
alluarjun పై జనసేన mla ఘాటు వ్యాఖ్యలు. alluarjun కు ఫ్యాన్స్ ఉన్న విషయం తనకు తెలియదని జనసేన mla bolishettisrinivas అన్నారు. alluarjun తనకు ఫ్యాన్స్ ఉన్నారని ఊహించుకుంటున్నారేమో, ఇక్కడ ఉన్నది చిరంజీవి ఫ్యామిలీ, మెగా ఫ్యాన్స్ మాత్రమే. alluarjun తన స్థాయి మరిచి మాట్లాడుతున్నారు. పోటీ చేసిన ఇరవై ఒకటి స్థానాల్లో మేము గెలిచాం, ఆయన అవసరం మాకు లేదు అని బొలిశెట్టి మాట్లాడిన వీడియో వైరల్ అవుతోంది. ఊహించినట్లే kavitaకు బెయిల్. బీఆర్ఎస్ శ్రేణులు ఊహించినట్లే ఎమ్మెల్సీ kavitaకు బెయిల్ వచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి పదిహేనున అరెస్టైన ఆమె పలుమార్లు బెయిల్ కోసం ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో ఈసారి పకడ్బందీగా వాదనలు వినిపించాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. ఈ మేరకు ktr, హరీష్ రావు ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపారు. కేసులో kavitaకు వ్యతిరేకంగా ఈడీ ఎలాంటి ఆధారాలు చూపలేదని ఆమె లాయర్ వాదించి సక్సెస్ అయ్యారు. జిల్లాల వారీగా విజన్ డాక్యుమెంట్లో సీఎం chandrababu. ap రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని రెండు ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే తమ లక్ష్యమని సీఎం సిబిఎన్ వెల్లడించారు. వికసిత్ ap రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ రూపకల్పనపై నీతి ఆయోగ్ ప్రతినిధులతో చర్చించారు. వచ్చే ఐదేళ్లలో జిల్లాల వారీగా విజన్ డాక్యుమెంట్లు సిద్ధం చేస్తున్నామన్నారు. రాష్ట్రాన్ని ఆహార శుద్ధి పరిశ్రమల కేంద్రంగా లాజిస్టిక్ హబ్ తీర్చిదిద్దుతామని, యువతలో నైపుణ్యం పెంచేలా కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన. టీజీ రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం చేపట్టనుంది. ఇందులో భాగంగా రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం అధికారులు వివరాలు సేకరించనున్నారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలో ప్రజలందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలని, ఇందుకోసం క్షేత్రస్థాయి అధికారులను సన్నద్ధం చేయాలని సీఎం revanthreddy ఆదేశించారు. youtube యూజర్లకు షాక్. యాడ్స్ లేకుండా కంటెంట్ వీక్షించే ప్రీమియం సబ్స్క్రిప్షన్ ప్లాన్ల ధరలను youtube పెంచింది. గతంలో నూట ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్న వ్యక్తిగత ప్రీమియం నెల ప్లాన్ ఇప్పుడు నూట నలభై తొమ్మిది రూపాయలకి చేరింది. ఫ్యామిలీ ప్రీమియం నూట ఎనభై తొమ్మిది రూపాయల నుంచి రెండు వందల తొంభై తొమ్మిదికి, ప్రీమియం స్టూడెంట్ ప్లాన్ డెబ్బై తొమ్మిది రూపాయల నుంచి ఎనభై తొమ్మిది రూపాయలకు పెరిగాయి. ప్రీపెయిడ్తో పాటు రెన్యువల్ సబ్స్క్రిప్షన్ ధరల్ని కూడా youtube సవరించింది. కడిగిన ముత్యంలా kavita బయటకొస్తుంది, kcr వ్యాఖ్యలు వైరల్. kavitaకు బెయిల్ రావడంతో kcr గతంలో లిక్కర్ స్కామ్పై చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. లిక్కర్ స్కామ్ అనేది బోగస్, అది నరేంద్ర మోదీ సృష్టి. అసలు స్కామ్ ఎక్కడుంది? కడిగిన ముత్యంలా నా కూతురు kavita బయటకొస్తుంది. ఆమెకు సంబంధం లేదు, ఆమెకు ఏం తెలీదు. విట్నెస్ కింద సిబిఐ అరెస్ట్ చేసింది, ఇప్పుడు అపరాధి అంటున్నారు అని ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. kavitaకు బెయిల్ ఘనత కాంగ్రెసే, Bandi Sanjay. T G B R S M L C kavitaకు bail ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎద్దేవా చేశారు. క్రైమ్ వైన్ డైన్ లో భాగస్వాములైన బీఆర్ఎస్ కాంగ్రెస్ ల అలుపెరగని ప్రయత్నాలు ఫలించాయని ఆయన ఎక్స్ లో పేర్కొన్నారు. బెయిల్ కోసం పోరాడిన కాంగ్రెస్ తరపు న్యాయవాదులకు శుభాకాంక్షలు. kavita బెయిల్ పై బయటకు రావడం, ఈ కేసును వాదించిన లాయర్ రాజ్యసభకు ఎన్నిక కావడంలో kcr చతురత ప్రదర్శించారు అని సెటైర్లు వేశారు.
వైఎస్ జగన్ విదేశీ పర్యటనకు సిబిఐ కోర్టు అనుమతి. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ యూకే వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతిచ్చింది. పర్యటన వివరాలతో పాటు ఫోన్ నెంబర్, మెయిల్ డీటెయిల్స్ కోర్టుకు సిబిఐకి సమర్పించాలని ఆయనను ఆదేశించింది. ఐదేళ్ల కాల పరిమితితో కొత్త పాస్పోర్టు జారీకి అనుమతిచ్చింది. సెప్టెంబర్ మూడు నుంచి ఇరవై ఐదు వరకు జగన్ యూకేలో పర్యటించనున్నారు. అక్కడ చదువుతున్న తన కుమార్తెను ఆయన కలవనున్నారు. kejriwal జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సీఎం అరవింద్ kejriwal జ్యుడిషియల్ కస్టడీని రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి పొడిగించింది. సెప్టెంబర్ మూడు వరకు పొడిగిస్తూ మంగళవారం ఆదేశాలు ఇచ్చింది. kejriwalతో పాటు మరో ఐదుగురిని నిందితులుగా పేర్కొంటూ సిబిఐ దాఖలు చేసిన నాలుగో అనుబంధ ఛార్జ్ షీట్పై కోర్టు తన నిర్ణయాన్ని రిజర్వ్ ఉంచింది. దీనిపై కూడా సెప్టెంబర్ మూడున విచారణ జరపనుంది. కోల్కతాలో భారీ ర్యాలీ, ఆరు వేల పోలీసుల మోహరింపు. వైద్యురాలపై అత్యాచారానికి నిరసనగా కోల్కతాలో నేడు సెక్రటేరియట్ వరకు భారీ ర్యాలీ జరగనుంది. వేల మంది విద్యార్థులు ఇందులో పాల్గొంటున్నారు. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా ప్రభుత్వం ఆరు వేల మంది పోలీసుల్ని మోహరిస్తోంది. పంతొమ్మిది చోట్ల బారికేడ్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇరవై ఆరు డీసీపీలను కీలక ప్రాంతాలకు పంపించారు. ర్యాలీకి పిలుపునిచ్చిన కొందరు ఓ ఫైవ్ స్టార్ హోటల్లో ఓ రాజకీయ నేతను కలిశారని పోలీసులు ఆరోపిస్తున్నారు. సిఐడికి సుగాలి ప్రీతి కేసు, హోంమంత్రిని కలిసిన ప్రీతి తల్లి. ఏపీ తమకు జరిగిన అన్యాయాన్ని వివరించేందుకు సుగాలి ప్రీతి తల్లి పార్వతీదేవి హోంమంత్రి అనితను కలిశారు. ప్రీతి మృతి కేసును సిఐడికి అప్పగిస్తామని హోంమంత్రి చెప్పారని ఆమె తెలిపారు. రెండు వేల పదిహేడులో కర్నూలులోని ఓ స్కూల్లో విద్యార్థిని ప్రీతి అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. ఆమె ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుందని స్కూల్ యాజమాన్యం పేర్కొనగా స్కూల్ కరస్పాండెంట్ కుమారులే అత్యాచారం చేశారని ప్రీతి పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. telangana తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ. హైదరాబాద్లోని సచివాలయంలో telangana తల్లి విగ్రహ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. దీనికి రేపు ఉదయం పదకొండు గంటలకు భూమి పూజ చేయనున్నారు. సీఎం రేవంత్తో పాటు మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొంటారు. డిసెంబర్ తొమ్మిదిన telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని సీఎం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసిన విషయం తెలిసిందే.